Amazing.
Hi, welcome back to my channel. ఈ రోజు అయితే నేను 2 హెల్తీ డ్రింక్స్తో మీ ముందున్నాను. ఒకటి వచ్చి బీట్ మింట్ లస్సీ, ఇంకొకటి వచ్చి పపాయ ఆరెంజ్ జ్యూస్. ఇవి రెండు మనం బ్రేక్ఫాస్ట్కి రీప్లేస్మెంట్గా తీసుకోవచ్చండి. బ్రేక్ఫాస్ట్లో ఈ డ్రింక్ ఒకటి తీసుకొని ఒక ఇడ్లీయో రెండు ఇడ్లీయో లేదంటే పోహా తీసుకుంటే కేవలం 150 క్యాలరీస్ ఉంటుంది ఈ డ్రింక్లో. ఈ సమ్మర్కి కూడా మనం హెవీగా టిఫిన్స్ తీసుకోలేం కాబట్టి ఈ లైట్ జ్యూసెస్తో మనం బాగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇలా ఈ హెల్తీ డ్రింక్స్ తాగుతూ నేనైతే 1 మంత్లో 5 kgs తగ్గానండి. చాలా హెల్తీగా తగ్గాను. ఈ డ్రింక్ తాగితే మనకు ఆకలి వేసేస్తుందేమో అని అస్సలు ఆలోచించద్దండి. హెల్తీగా ఫైబర్ ఎక్కువ ఉంటుంది బీట్రూట్లో అయినా పపాయాలో అయినా, చాలాసేపు వరకు మనకి ఆకలి ఉండదు. అలాగే ఆరెంజ్ విటమిన్ సి బూస్టర్గా పనిచేస్తుంది. మీకు కూడా చాలా మందికి ఉపయోగపడుతుందని హెల్తీగా వెయిట్ లాస్ అయ్యే పద్ధతి నేను చూపిస్తాను. రండి, ఇప్పుడు ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దాం ఒకసారి. మింట్ లస్సీకి అయితే మనకి ఇలా ఉడికించి పెట్టుకున్న బీట్రూట్ 1 కప్ అండి. ఒకటి లేదా రెండు, మీడియం సైజ్ అయితే ఒకటి సరిపోద్ది, స్మాల్ అయితే 2 బీట్రూట్ అలా బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే 1 కప్ పెరుగు అండి. మనకి లస్సీ టైప్ లో చేసుకుంటున్నాం కాబట్టి మనం ఇంట్లో చేసుకున్న పెరుగు 1 కప్ అయితే సరిపోతుంది. అలాగే మనకి కొద్దిగా గుప్పెడు పుదీనాను, అలాగే కొద్దిగా జీరా అండి. జీరా పౌడర్ ఉన్నా తీసుకోండి. నాకు ఇంట్లో జీరా అవైలబుల్ ఉంది కాబట్టి నేను డైరెక్ట్ గా బ్లెండ్ చేసేసుకుంటాను. ఒక గ్లాస్ వాటర్ కూడా అండి ఈ లస్సీకి డైల్యూట్ చేసుకోవడానికి అంత మటుకు వాటర్ అయితే సరిపోతుంది ఆ ప్యూరీ డైల్యూట్ చేసుకోవడానికి. ఎందుకంటే ముందుగా మనం చెప్పినట్లే ఈ బీట్రూట్ ఏంటంటే బాయిల్ చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే పచ్చి చేసుకుంటే ఆ రా స్మెల్ ఉంటుంది కాబట్టి బాయిల్ చేసుకుంటే ఒక అంటే కచ్చాపచ్చగా బాయిల్ చేసుకుంటే మనకి చట్పటా ఫ్లేవర్ బాగుంటుంది. బాయిల్ చేసుకున్న వెజిటేబుల్స్ మొత్తం ఇందులో వేసుకోవాలండి బీట్రూట్. తర్వాత ముందుగా చూపించాను కదండి హోమ్ మేడ్ కర్డ్, ఇది ఒకటి తీసుకోవచ్చు, బటర్ మిల్క్ అయినా తీసుకోవచ్చు. కర్డ్ అయితే మళ్ళీ మనం వాటర్ చేసుకొని డైల్యూట్ చేస్తాం కాబట్టి నేనైతే కర్డ్ తీసుకున్నాను. మంచి తీయగా ఉన్న కర్డ్ తీసుకుంటే ఈ జ్యూస్ చాలా బాగా టేస్టీగా ఉంటుంది. జీరా పౌడర్ తీసుకోవాలండి. నా దగ్గర అయితే ప్రజెంట్ అవైలబిలిటీ లేదు కాబట్టి నేను జీరా తీసుకుంటున్నాను. మళ్ళీ మనకి టేస్ట్కి తగినంత సాల్ట్, లస్సీ అన్నాం కాబట్టి షుగర్తో కూడా చేసుకోవచ్చు, కానీ సాల్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక స్వీట్ డ్రింక్, ఒకటి చట్పటా డ్రింక్ కాబట్టి సాల్ట్ వేస్తున్నాను. నేను సాల్ట్ షుగర్ చాలా తక్కువే వాడతానండి. మనం ముందుగా చూపించాం కదా వాటర్ కొద్ది కొద్దిగా వేసుకోండి.
నేనైతే చూపించిన దాంట్లో హాఫ్ వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ నీట్గా బ్లెండ్ చేసుకోవాలి మనం. మంచిగా ఇలా ప్యూరీ లాగా వచ్చేస్తుందండి. హెల్దీగా వెయిట్ లాస్ అయ్యే పద్ధతులు చాలా ఉంటాయండి. క్రాష్ డైట్, లిక్విడ్ డైట్ అవన్నీ ఏం చేయాల్సిన అవసరం ఉండదు. బాగా తింటూ కూడా తగ్గచ్చు హెల్దీగా. అలా తగ్గినప్పుడే మనకి ఏంటంటే వెయిట్ అలా స్టేబుల్గా ఉంటుంది. మన హెల్దీ బీట్ మింట్ లస్సీ రెడీగా ఉందండి. నేనైతే ఈరోజు ఒక పర్సన్ కోసం అన్నట్టే చేశాను. క్వాంటిటీ ఇంకా కొంచెం కావాలా, ఫ్యామిలీ మొత్తానికి కావాలంటే మీరు 2-3 బీట్రూట్స్ తీసుకోవచ్చు. చూసారు కదండి, మనం బీట్ మింట్ లస్సీకి అయితే కావాల్సిన పదార్థాలు చాలా సింపుల్గా మనం హెల్దీ డ్రింక్ అయితే చేసుకోవచ్చు. బీట్రూట్ మన ఇంట్లో వాళ్ళు కూడా డైరెక్ట్గా తాలింపులు చేసినా కర్రీలో వేసినా తినడానికి ఇష్టపడరు. అలా ఇలా లస్సీ కానీ ఈ సమ్మర్లో చేసిచ్చారంటే ఈ హీట్ బీట్ చేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే మనము మనకి గట్ కూడా చాలా హెల్దీగా ఉంటుందండి. స్టమక్ అప్సెట్ అవ్వడం అలా ఏం ఉండదు. ఈ లస్సీ మనకి చాలా ఉపయోగంగా ఉంటుందండి. Direct sweet lassi, salt lassi తీసుకుంటే బదులు ఏదైనా బాయిల్డ్ వెజిటేబుల్ వేసుకొని తీసుకుంటే చాలా హెల్దీగా ఉంటుంది మనకి. చూసారు కదండి, బీట్ మింట్ లస్సీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనము పపాయ ఆరెంజ్ తో గ్లో డ్రింక్ ప్లస్ హెల్దీగా వెయిట్ లాస్ అయ్యే డ్రింక్ రెండింటిగా యూజ్ అవుతుందండి. ఇది ఆరెంజ్ పపాయలో వైటమిన్ సి ఉంటుంది కాబట్టి మంచి గ్లో డ్రింక్, స్కిన్ బూస్టర్ గా పనిచేస్తుంది. ఇప్పుడు దానికి ఏం ఇంగ్రీడియంట్స్ కావాలో ఒకసారి చూద్దాం అంటే చాలా simple, 4 ingredients, super healthy, super ఎమ్మీగా juice చేసేసుకోవచ్చు మనం హెల్దీగా. చిన్నగా స్లైస్ చేసుకున్న పపాయ బాగా మాగింది తీసుకుంటే మనకి ఆల్టర్నేట్ గా జాగరి కూడా అవసరం లేదు. కొద్దిగా చప్పగా అనిపిస్తే కొద్దిగా హనీ యాడ్ చేసుకోండి జ్యూస్ లో. ఇదొకటి. 1 ఆరెంజ్ తీసుకున్నాను, హాఫ్ అయితే సరిపోద్ది. ఇద్దరు మనుషులకైతే ఒక 1 ఫుల్ తీసుకోవాలి. 1 పర్సన్కి అయితే ఒక చిన్న స్లైస్, హాఫ్ స్లైస్ అయితే సరిపోద్ది. దాంతోపాటు చిన్న అల్లం ముక్క, చిటికెడు పసుపు అండి. ఇవన్నీ హెల్దీ ఇంగ్రీడియంట్సే మనకి. మంచి పపాయ, బాగా రైప్ అయిన పపాయ తీసుకోవాలండి. హైబ్రిడ్ కాకుండా నాటి వెరైటీ తీసుకుంటే బాగా స్వీట్గా ఉంటుంది. తర్వాత ముందుగా తీసుకొని పెట్టుకున్నాం కదా ఆరెంజ్ జ్యూసు, ఇది ఒకటి వేసేసుకోవాలి. చిన్న అల్లం ముక్క అండి, చిటికెడు పసుపు. మంచి గ్లో డ్రింక్ మనకి ఉపయోగపడుతుంది. బ్లెండ్ చేసిన తర్వాత దీని టెక్స్చర్ చూడండి, కలర్ ఎంత బాగుంటుందో. మంచిగా బూస్టర్గా వర్క్ చేస్తుంది, స్కిన్ బూస్టర్గా. ప్యూరీగా ఉంటుందండి. దీనికి డైల్యూట్ చేసుకోవడానికి మనం కొద్దిగా వాటర్ వేసుకుంటే బాగుంటుంది. ఇది స్కిన్ బూస్టర్గా పనిచేస్తుంది. స్కిన్ గ్లో అయ్యేదానికి, మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా, మొటిమలు లేదంటే మచ్చలు న్యాచురల్ వేలో హీల్ చేస్తుంది స్కిన్. అలాగే వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు. ఈ ఒక్క డ్రింక్, బోత్ డ్రింక్స్ మనకి 150 క్యాలరీస్తో ఒక గ్లాస్ వచ్చేస్తుంది. దాంతోపాటు ఏదైనా హెల్దీగా మీరు గోధుమ రవ్వ ఉప్మా కానీ పోహా కానీ అలా హెల్దీ రీప్లేస్మెంట్ తీసుకుంటే విత్ ఇన్ 200-300 క్యాలరీస్లో మనం బ్రేక్ఫాస్ట్ ఎండ్ చేయొచ్చు. హ్యాపీగా హెల్దీగా తింటూ వెయిట్ లాస్ అవ్వచ్చండి. ఇలా చేసినందుకు 1 మంత్లో నేనైతే 5 kgs transform అయ్యాను. ఇంకా నా వెయిట్ లాస్ మీతో వీక్లీ వీక్లీ ప్రోగ్రెస్ కూడా మీకు చూపిస్తాను. అలాగే హెల్దీ రెసిపీస్, సాలిడ్ రెసిపీస్ కూడా మీకు చూపిస్తాను. రండి ఒకసారి మా హస్బెండ్కి మా బాబుకి ఇవి డ్రింక్స్, హెల్దీ డ్రింక్స్ చూపిద్దాము. టేస్ట్ చేస్తే వాళ్ళు ఎలా ఉందో చెప్తారండి.
Beetroot mint lassi taste చేసి చెప్పరా ఎలా ఉందో.
Amazing.
ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం, weight loss recipes, tips కోసం, గ్లో డ్రింక్స్ కోసం మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. నేను ఏరోబిక్ సింపుల్ వర్కౌట్స్ కూడా నేను మన ఛానల్లో పెట్టున్నానండి. మనకేం ఎక్విప్మెంట్స్ కానీ జిమ్ ఎక్విప్మెంట్స్ ఏం అవసరం లేదు. సింగిల్ స్టెప్ ఉంటే చాలు, లేదా అది కూడా లేదా సింగిల్గా మనం ఉన్న చోటే వాకింగ్ చేస్తా కూడా చాలా బాగా తగ్గచ్చండి. ఆ వర్కౌట్స్ కూడా నేను దగ్గరలో మీకు చూపిస్తాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుంటాను. అప్పటిదాకా బాయ్.